2025 వృశ్చిక రాశి వారికి కోట్లు గడించే యోగం. మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. మూడు ముఖ్యమైన శుభవార్తలు వినబోతున్నారు. 2025 వృశ్చిక రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరు ఏ విధమైన శుభవార్తలు వినబోతున్నారు, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుందో క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి సమయం చాలా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. ముఖ్యంగా 2025వ సంవత్సరం వృశ్చిక రాశి వారికి కోట్లు గడించే యోగం కలగబోతూ ఉందండి. ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కడానికి సిద్ధపడతారు. అన్నీ కూడా మీకు ముఖ్యమైనటువంటి శుభవార్తలు అయితే ఈ సమయంలో మీరు వినబోతూ ఉన్నారు. సంకల్పంతో పనిచేస్తే సమస్యలను అధిగమిస్తారు. మీకు అండగా నిలిచే వ్యక్తులు ఉంటారు. ఆస్తి సంబంధిత వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ఇష్టదేవుని ప్రార్థన శ్రేయస్కరం. పట్టుదలతో ప్రారంభించిన పనులు విజయవంతం అవుతాయి. ఆర్థిక పరంగా సానుకూల మార్పులు ఉన్నాయి. వ్యాపారంలో శ్రద్ధ పెట్టడం ద్వారా లాభాలు పొందవచ్చు. కుటుంబ సదుపాయాలకు ప్రాధాన్యత ఇవ్వాలి. సమస్యలు ఎదురైనప్పటికీ కూడా ధైర్యంగా ఎదుర్కోవడం చాలా అవసరం. మనోధైర్యం మీ బలంగా మారుతుంది. శ్రీ సూర్యనారాయణ మూర్తిని స్మరించాలి. అంతా మంచి జరుగుతుంది. మీరు వద్దన్నా కూడా అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రాజభోగాలు కూడా మీరు అనుభవించబోతున్నారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి, అసలు వీరికి ఈ సమయంలో వీరి ఆరోగ్యం, విద్య, ఉద్యోగ రంగాల్లో కూడా ఎటువంటి మార్పులు రాబోతున్నాయో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మీరు మొత్తం వృద్ధికి అనేకమైనటువంటి అవకాశాలు పొందుతారు. మీ యొక్క ఆర్థిక స్థితి చాలా బలంగా కూడా ఉంటుంది. మీరు మీ ఆరోగ్యంలో మెరుగుదల కూడా చూస్తారు. ఈ సంవత్సరం మీరు ఎంత కష్టపడి పనిచేస్తే అంత ఎక్కువ ప్రయోజనం మీకు చేకూరుతుంది. మీరు మీ యొక్క కష్టార్జితంతో ఈ సంవత్సరం కొత్త స్థానాన్ని కూడా సాధించగలుగుతారు. మీరు ఆర్థిక పురోగతిని మరియు గొప్ప ప్రయోజనాలను అందించే కొన్ని సృజనాత్మక ప్రాజెక్టులను పొందుతారు. ప్రేమ సంబంధానికి మంచి సమయం ఉంటుంది. కుటుంబంలో ఆనందం మరియు శ్రేయస్సు అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు ఒక ఆహ్లాదకరమైనటువంటి వేడుకకు కూడా హాజరు కావచ్చు లేదా సుదీర్ఘమైన మతపరమైన ప్రయాణానికి కూడా వెళ్ళవచ్చు. సమాజంలో ప్రజలు మిమ్మల్ని అభినందిస్తారు. మీరు భవిష్యత్తు గురించి గంభీరంగా ఉంటారు మరియు మీరు కలలను సాధించడానికి కఠినమైన క్రమశిక్షణను కూడా అనుసరిస్తారు. స్త్రీలు స్వతంత్రులుగా మారడం వలన ఈ సంవత్సరం వారికి చాలా మంచిది. మీరు ఈ సంవత్సరం చాలా మంచి డబ్బు కూడా సంపాదించే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మే నెల 2025 నుండి బృహస్పతి వృశ్చిక రాశి వ్యక్తుల యొక్క 8వ ఇంటి గుండా వెళుతుంది. ఇది కుటుంబ జీవితానికి భంగం కూడా కలిగించవచ్చు. మీ సంబంధాల్లో ఉద్రిక్తతలు తల ఎత్తవచ్చు. మీకు ఇష్టం లేకపోయినా ఒకరితో ఒకరు పోట్లాడుకుంటూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో సమస్యలు కూడా కలగవచ్చు. పిల్లల సంతోషానికి ఆటంకం కలగవచ్చు. మార్చి 2025కి ముందు శని వృశ్చిక రాశి వ్యక్తులకు 4వ ఇంటి గుండా సంక్రమిస్తుంది. దీని తర్వాత సంవత్సరం మొత్తం కూడా 5వ ఇంట్లో ఉంటుంది. దీని కారణంగా మీరు ఈ సంవత్సరం భూమి, ఇల్లు మరియు వాహనం యొక్క ఉత్తమ ఆనందాన్ని కూడా పొందవచ్చు. మానసిక ప్రశాంతత పెరుగుతుంది. విద్యార్థులు చదువులో విజయం సాధిస్తారు. మే నెల 2025 నుండి కూడా ఉద్యోగ మార్పు కారణంగా రాహువు 4వ ఇంట్లో మరియు కేతువు 10వ ఇంటిలో సంచరిస్తారు. కార్యాలయంలో విభేదాలు పెరగవచ్చు. ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. మొత్తం మీద వృశ్చిక రాశి వారికి వార్షిక సంవత్సరం 2025 మీ జీవితంలో సానుకూల ఫలితాలను తీసుకువస్తుంది. మీరు మీ యొక్క అన్ని ప్రయత్నాలలో కూడా విజయం సాధిస్తారు. అదృష్టం కూడా మీకు చాలా అండగా ఉంటుంది. మీరు కెరియర్కు కొత్త దిశానిర్దేశం చేయడంలో మీరు విజయం కూడా సాధిస్తారు. ఈ రాశివారు ప్రతి మంగళవారం కోతులకు బెల్లం మరియు శనగలు తినిపించడం వల్ల మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు మరియు పురోగతి లభిస్తుంది. మీరు ఎప్పుడు కూడా చీపురును అసలు దానం చేయకూడదు. చీపురును దానం చేసినట్లయితే మీ జీవితంలో దురదృష్టం అనేది మీ వెంట వస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో ఎవరైతే జన్మించి ఉంటారో వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు, వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడు చూసేద్దాం. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి చాలా అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది, అనగా దృఢమైన శరీరం ఉంటుంది అని అర్థం. అంతేకాదు వీరిలో కోపతాపాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందుచేత ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతో, స్నేహితులతో కూడా వీరు చాలా తగాదాలు కూడా వీరు పెట్టుకుంటూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో వీరికి అలవాట్ల మీద విరడం చేత వీరి ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం ఉంటుందండి. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరైతే కలిగి ఉంటారు. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా చాలా అధికంగా ప్రేమిస్తూ ఉంటారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నాలు చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. ఈ రాశి వారు బాల్యం నుండే సంపాదన మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినా సరే అందులో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేసే వారి తోటి ఉద్యోగం తమకు అనుకూలంగా మార్చుకుంటారు. మీరు జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. నిజం ఏమిటంటే ఈ రాశి వారు స్వార్థపరులు కారు, పరోపకారం చేసేవారు. స్నేహితులకు సహాయం చేసే గుణం కూడా వారు అధికంగా ఉంటుంది. మనం ఒక విషయాన్ని గమనించాలి. వృశ్చికం అనగా తేలు, అంటే దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా బాధిస్తే దానిని గుర్తించుకుని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలి అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష ధరించాలి. అనురాధ నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష, జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి చాలా మేలు జరుగుతుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.